శృంగవరపుకోట నిబంధనలకు విరుద్ధంగా ఏమున్నా వారిపై వెంటనే చర్యలు తీసుకోవాలని, చట్ట వ్యతిరేకంగా ఎవరు ఫోన్లు చేసినా, ఆఖరికి నాయకులు ఫోన్ చేసినా కూడా పట్టించుకోవద్దని అధికారులకు ఎస్కోట శాసనసభ్యురాలు కోళ్ల లలిత కుమారి సూచించారు. ఎస్కోట పట్టణ అభివృద్ధికి ఎన్ని కోట్ల నిధులైనా కేటాయించే బాధ్యత నేను తీసుకుంటానని, గ్రామ అభివృద్ధికి నా సంపూర్ణ మద్దతు ఉంటుందని తెలిపారు. ఈ రోజు అంటే మంగళవారం ఉదయం ఎస్కోట పట్టణ కేంద్రంలో గల స్థానిక ఎంపీడీఓ ఆఫీస్ నందు మండల అధికారులతో ఎమ్మెల్యే కోళ్ల లలిత కుమారి ప్రత్యేకంగా సమావేశం అవడమైంది. ఈ కార్యక్రమంలో ఎంపీడీఓ సతీష్, ఎంఆర్ఓ శ్రీనివాసరావు, మండల పార్టీ అధ్యక్షుడు జిఎస్ నాయుడు, ఈవో అనురాధ, మాజీ ఎంపీపీ రెడ్డి వెంకన్న, టౌన్ పార్టీ అధ్యక్షులు నానిగిరి రామనాజీ, నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
స్టేషన్ కూడా ఒక మాట చెప్పి సిఐ గారిని కూడా రమ్మని నేను కూడా చెప్పాను సార్ ఎందుకు పట్టాలి, కానీ అటువంటి కూడా నిర్ణయాలు కోర్టు ఇవ్వమని నేను ఆలోచిస్తున్నాను. నిర్ణయాలు కోర్టు ఇవ్వమని నేను ఆలోచిస్తున్నాను.
మీరు అప్పుడు మీరు కూడా సపోర్ట్ చేయాలి.
ముందు మీ వర్క్ ఎంక్రోచ్మెంట్ స్టార్ట్ చేసుకోండి, మళ్ళీ 28న కలుద్దాం. మీకు
చేస్తారా? 28 చేస్తారా?
ఇదిగోటమ్మా, మీరు పబ్లిక్ ఇబ్బంది లేకుండా వాళ్ళకి సాయం చేసి న్యాయం చేయడం. నేను వేడి జోలికి వెళ్ళబాబు నారాయణ దాంట్లో ఉందండి, దాంట్లో మ్యాప్లో ఉంది. అవును, అవును, అంతే డెవలప్ చేస్తారు.
ఇవాళ ఎస్కోట కాన్స్టిట్యున్సీలో ఎస్కోట టౌన్కి వచ్చేసరికి ప్రధానంగా ఎన్ని ప్రభుత్వాలు, ఎంతమంది ప్రజాప్రతినిధులు, మేమందరం కూడా ముందుకు నడుస్తున్న అధికారుల సహకారంతో ఇక్కడ ప్రధానమైన సమస్యలు అయితే కొన్ని ఉన్నమాట వాస్తవము. నేను కోరేది ఏంటంటే ప్రజాప్రతినిధులు, అధికారులు, ప్రభుత్వాలు పని చేద్దామని ముందుకొచ్చినా ప్రజలు సహకరిస్తేనే పని చేయగలం, ఇదైతే వాస్తవం. మరి ఎన్నో ఏళ్ళుగా ఎస్కోట్ టౌన్కి వచ్చేసరికి చాలా కుటుంబాల జీవనాధారం షాప్స్. ఆ షాప్స్ను ఆనుకొని కొంతమంది గవర్నమెంట్ పరంగా ఉన్న షాప్స్కి ఆనుకొని ప్రైవేట్ పరంగా కొన్ని షాప్స్కి పర్మిషన్స్ అనేవి మరి పంచాయతీలో ఇవ్వడం జరిగింది. వాళ్ళ జీవనాధారానికి ఇబ్బంది కలగకూడదని మరి మేమంతా కూడా ఆ షాపులు, ప్రైవేట్ షాపుల జోలికి వెళ్లకుండా మరి ముందుకు నడుస్తున్నా. కొన్ని అయితే వర్షాకాలంలో ఇబ్బందులు పడుతున్న వాట ప్రజలు వాస్తవం. ఇది ప్రధానంగా అరకు ముఖద్వారానికి ఆనుకోనున్న మండలం. ఇతర మండలాలకి కాన్స్టిట్యున్సీ హెడ్ క్వార్టర్గా అనేక మంది మెయిన్ ఏదైతే పెందుర్తి అరకు రోడ్డు ఉందో ఇది చాలా వర్షం పడితే మాకు ఇబ్బంది అవుతుంది. మరి అన్యదా భావించద్దని నేను ప్రజల ముందు కోరుతూ, కొంతమంది అయితే ఎంక్రోచ్మెంట్లు కూడా ఉన్నాయి. ఇందులో ధర్మంగా నేను మాట్లాడాలి, చెప్పాలి. మరి ఆ ఎంక్రోచ్మెంట్లు ఉన్న కారణంగా కూడా కొంత మరి ప్రజాప్రతినిధులు, అధికారులు ముందుకు వెళ్ళలేకపోతూ ఉన్నాం. మరి నాలాంటి ప్రజాప్రతినిధి దగ్గర నుంచి కొన్ని ఫోన్లు, మరికొంతమంది ప్రజాప్రతినిధుల దగ్గర నుంచి కొన్ని ఫోన్లు, ఇలాగా మేము మొహమాటాలు పడుతూ ముందుకెళ్తే పబ్లిక్ని అయితే ఇబ్బందులు పెట్టిన వాళ్ళు అవుతున్నాం. మరి దయించి ఇవాళ ఈ ముఖ్య సమావేశం ఏదైతే ఈ మధ్య వర్షాలు ఎక్కువగా పడుతున్న కారణంగా కాలేజీ గ్రౌండ్ కాంపౌండ్ వాళ్ళని ఆనుకొని ఉన్న ఆ షాప్స్, ప్రైవేట్ షాప్స్ ఉన్న ప్రాంతాల్లో ఎక్కువ మరి వాటర్ వర్షాభావమైన నీరు స్టాగన్ అవడం వలన పబ్లిక్ అయితే ఇబ్బంది పడుతున్నారు. నేను కోరేది సహకరించమని కోరుతా ఉన్నాను షాప్ ఓనర్స్ని కానీ, ఈ ప్రైవేట్ షాప్ ఓనర్స్ని కానీ. మరి మనం ఎవరిని కూడా సహకరించుకోకపోతే ఆ చెడ్డ పేరు నాకు వస్తుంది, నేనేదో చేయలేనట్లు. సహకరించకపోవడం వలన ఎంతమంది ఎంఆర్ఓ గారు వచ్చినా చేయలేకపోతున్నాం. మరి కలెక్టర్ గారి ఆదేశాలు నేను తీసుకుంటున్నా, ఒక అడుగు మేము మొదలు పెడదాం అనేసరికి షాప్ ఓనర్స్ అంతా వచ్చి అమ్మ మాకు ఎన్నో ఇళ్ళు మా జీవనాధారం, దయ్యం సహకరించండి అనే మాటలు వస్తున్నాయి. అలా కాకుండా నేను ప్రజలకి ఇవాళ ఈ అసౌకర్యాన్ని మనం అందరం కలిసికట్టుగా భర్తీ చేయాల్సిన అవసరం ఉంది. ఇప్పటికే నేషనల్ హైవే దేవుడి దయ వల్ల మనకి సుమారు పెందుర్తి టు బొడ్డవర 1000 కోట్ల రూపాయలు రోడ్ శాంక్షన్ కూడా వచ్చింది. అదేంటంటే వర్క్ టెండర్ దశలో ఉంది. ఆ టెండర్ కూడా కాల్ఫర్ అయింది బిడ్డు. వాళ్ళు కూడా సెప్టెంబర్ అక్టోబర్లో వర్క్ స్టార్ట్ చేయడానికి ముందుకు వస్తూ ఉన్నారు. అంటే ఇందులో భాగంగానే నేను ఆల్రెడీ 3 మంత్స్ నుంచి కుస్తీ పోటీ పడుతున్నాను. మరి మీ ఎవరికి కూడా నేను చెప్పలేదు. ఒక పక్క భరత్ గారికి ఇస్తున్నాను, మా ఎంపీ గారికి. ఏదైతే ఇది లాస్ట్ స్పెల్లో సిటీ లిమిట్స్ అనేవి లాస్ట్ స్పెల్లో ఈ 4 లైన్ కానీ 6 లైన్ కానీ వర్క్ స్టార్ట్ చేసేటప్పుడు లాస్ట్ స్పెల్ అంటే 3 ఇయర్స్ పడుతుంది వర్క్ స్టార్ట్ అవ్వడానికి. కానీ నేను వాళ్ళు రిక్వెస్ట్ చేస్తున్నాను నేషనల్ హైవే వాళ్ళని, మాకు మొట్టమొదటి ఈ బిట్ క్లియర్ చేయండి బాబు అని భరత్ గారి ద్వారా, ఎంపీ గారి ద్వారా కూడా చెప్పడం జరిగింది. అలాగే గత నెలలో మన ఎంపీ గారు కొత్తవలస మండలం ఏఎంసీ అభినందన సభ పెట్టేటప్పుడు అందరూ కూడా పెట్టాం. సార్ కూడా మన నేషనల్ హైవేస్కి మాట్లాడి క్లియర్ చేస్తామనే భరోసా ఇచ్చారు. ఆయన కూడా ఏదైతే మరి ఈ మధ్య ఈ పబ్లిక్ ఇబ్బంది అయిన నేపథ్యంలో కలెక్టర్ గారికి కూడా ఒక 5 డేస్ బ్యాక్ నేను చెప్పడం జరిగింది. ఆయన కూడా మరి అధికారులను పంపించి డిపిఓ గారిని పంపిస్తానమ్మా, అక్కడున్న పూర్తి రిపోర్ట్ అంతా మరి ఎండిఓ గారు, ఎంఆర్ఓ గారు, ఇక్కడున్న సర్వేయర్ గారు కానీ ఇతర పంచాయతీ ఈఓ సహకారంతో నేను కూడా రిపోర్ట్ తెప్పించుకుంటాను, తప్పకుండా ఆ సమస్య పరిష్కరిద్దాం అని మేమంతా అనుకున్నాం. మరి ఇప్పటికే మరి ఉపాధి హామీలో కూడా నేను 30 లక్షల రూపాయలు శాంక్షన్ కూడా ఇక్కడ తీసుకురావడం జరిగింది, ఒక కల్వర్ట్ కడదామని. మరి దానికి కూడా మనం అమౌంట్ అది చాలదని మేమందరం కూడా అనుకుంటున్నాం. తప్పకుండా పూర్తి శాంక్షన్తో మరి ఇక్కడ మన వర్క్ అనేది స్టార్ట్ చేస్తాం. కానీ నాకు పబ్లిక్ అందరూ కూడా సహకరించాలి. ఇవాళ ఇది మొదలు పెట్టాలి అంటే ఎవరైతే ఎంకరేజ్మెంట్స్ ఉన్నాయో మగమాటాలకు మా ప్రజాప్రతినిధులు తావు ఇవ్వకూడదు. పబ్లిక్ కూడా సహకరించాలి, షాప్ ఓనర్స్ సహకరించాలి. మరి అలాగే రెవెన్యూ యంత్రాంగం కరెక్ట్గా ఏదైతే ఇవాళ మన షాప్ లిమిట్స్ దగ్గర నుంచి వాటర్ స్టాగన్ అవుతుందో అక్కడికి పూర్తిగా వాళ్ళ యొక్క సర్వే పూర్తిగా చేయాలి. అందులో ఎవరెవరైతే ఈ మధ్య కొన్ని కొన్ని కారణాల వల్ల ఎంక్రోచ్మెంట్స్లో గోడలు కట్టడం, లేకపోతే దారి మూయడం ఇవన్నీ ఉన్నాయో దాన్ని కూడా ఒకసారి పూర్తిగా ఎంఆర్ఓ గారు లేనిదే మేమందరం కూడా ఒక్క అడుగు వేయలేం. రెవెన్యూ యంత్రాంగం పూర్తిగా ఇక్కడ సహకరించాలి. ఆ సహకరిస్తేనే మేము కూడా ఒక అడుగు ముందుకు వేయగలం. తప్పకుండా ఈ సమస్యను త్వరలో పరిష్కరించి ప్రజలకు న్యాయం చేద్దాం. పబ్లిక్ ఎవరికి ఇబ్బంది లేకుండా నేను పదే పదే మా ఎస్కోట టౌన్ నుండి ఉన్న ప్రజలందరినీ, మా వ్యాపారస్తుల్ని నేను ఒకటే.
అంటే స్కూల్ స్టూడెంట్స్ కూడా చేస్తున్నారు పక్కన అని చెప్పి.